Mega power star stamina ఎంత అంటే స్టార్ దర్శకుల సత్తా ఎంతో అంత అనే సమాధానం వినబడుతుంది. మెగాస్టార్ వారసునిగా సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ మొదటి నుండి స్టార్ దర్శకుల చేతిలో పడి మంచి విజయాలనే దక్కించుకున్నాడు. కేవలం మెగాస్టార్ కొడుకు అనే ఒకే ఒక కారణంతో బీటౌన్లోనూ ఒక సినిమా చేయగలిగాడు. అయితే ఇప్పుడు చరణ్ గురించి ఒక కొత్త వాదం వినిపిస్తుంది. ఇప్పటి వరకు చరణ్ డైరెక్ట్ చేసిన దర్శకుల జాబితా చూస్తే rajamouli, purijagganth, వినాయక్, కృష్ణవంశీ లాంటి పెద్ద దర్శకులు మాత్రమే కనిపిస్తున్నారు. మధ్యలో బొమ్మరిల్లు భాస్కర్, సంపత్ నంది వంటి వారి దర్శకత్వంలో చరణ్ సినిమాలు చేసినా అవి బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా మిగిలిపోయాయి. అంతే, చరణ్ హిట్ కొట్టాలి అంటే ఒక స్టార్ దర్శకుడు కావాలి అనే నమ్మకం పరిశ్రమతో పాటు ప్రేక్షకుల్లో బలంగా పడిపోయింది. నిజం చెప్పాలి అంటే హీరోగా చరణ్ స్టామినాని ఎవరూ ప్రశ్నించలేరు. డ్యాన్స్, ఫైట్స్, డైలాగ్ డెలివరీ ఇలా ఏ అంశంలో చూసినా చరణ్ మరీ అంత పూరేం కాదు. కానీ ఇలా స్టార్ దర్శకులతో మాత్రమే హిట్ ఇస్తుండడం, చిన్న దర్శకుల చేతిలో పడినప్పుడు మాత్రం ఫ్లాప్ సినిమాలు ఇస్తుండడం చరణ్పై ఇలాంటి కామెంట్స్ వినిపించడానికి కారణమని చెప్పుకోవచ్చు. మామూలుగా మన magadheera తో సినిమా అంటే ఇప్పటికే స్టార్ దర్శకులంతా క్యూ కట్టేస్తారు. అయితే చరణ్ ఇప్పటికైనా ఒక మంచి అప్కమింగ్ డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకొని ఆ దర్శకునితో ఒక సూపర్ హిట్ ఇస్తే ఇలాంటి కామెంట్స్కి చెక్ పెట్టగలడు అని చెప్పుకోవచ్చు. మరి చరణ్ ఇప్పటికైనా ఆ రకంగా ఆలోచిస్తాడో లేదో చూడాలి.